అందరికీ నా నమస్కారం. నేను ఏసీపీ మైలవరం ఎం రమేష్. రాబోయే సంక్రాంతి 2024 సందర్భంగా నా డివిజన్ ఉన్నటువంటి 7 మండలాల్లో కూడా ఎటువంటి కోడిపందాలు కానీ, ప్యాకెట్లు కానీ, గుండాట్లు కానీ, ఇతర సోషల్ ఈవెంట్స్ జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటాం జరిగింది. మా గౌరవ సిపి, విజయవాడ సిపి గారు కాంతిరాణా టాటా గారి ఆదేశాల మేరకు, రూరల్ మేడం అజితా మేడం ఐపీఎస్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున మరి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కోడి పందాలు కానీ, ప్యాకెట్ల, గుండాట్ల, అతర సోషల్ ఈవెంట్స్ మేము అలౌ చేయం. దీనికి సంబంధించి మండల లెవెల్లో ఎస్ఐ స్థాయి, తహసీల్దార్ స్థాయి, తర్వాత యానిమల్ హస్బెండరీ మండల ఆఫీసర్ స్థాయి, తర్వాత ఇద్దరు కానిస్టేబుల్స్, ఒక ఫోటోగ్రాఫరు, తర్వాత ఎన్జిఓ సహకారంతో ఒక టీం ఫామ్ చేసాం. వాళ్ళంతా కూడా ప్రతి విలేజ్లో తిరుగుతారు. ఎక్కడ కూడా కోడి పందాలు ఉంటే చట్ట ప్రకారం చర్య తీసుకుంటారు. అప్రోప్రియేట్ సెక్షన్స్ కింద గేమింగ్ యాక్ట్ అండ్ ఐపీసీ కింద కూడా వాళ్ళ మీద కేసులు పెడతాం. అలాగే మరి మొత్తం మండలంలో కూడా 144 సెక్షన్, అన్ని మండలాల్లో 144 సెక్షన్ అమల్లో ఉంది. తర్వాత సిటీ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. దాన్ని వయలేట్ చేసినందుకు కూడా ఐపీసీ సెక్షన్ కింద అట్రాక్ట్ అవుతుంది. దాని మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ సంక్రాంతిలో మరి ఇన్వాల్వ్ అయినటువంటి గ్యాంబ్లర్స్ మీద, అలాగే కత్తులు మ్యానుఫ్యాక్చర్ చేసిన వాళ్ళ మీద కూడా 110 కింద బైండ్ అవుట్ చేస్తాం. ఇప్పుడు కూడా టీమ్స్ బయలుదేరి అన్ని విలేజెస్లో రైడ్స్ కండక్ట్ చేస్తాం. ఎక్కడ కూడా బర్రెలు ఉంటే బర్రెలు ధ్వంసం చేస్తాం. అక్కడ పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేస్తాం జరిగింది. మఫ్టీల్లో అన్ని గ్రామాల్లో కూడా మా పోలీసు ఆల్రెడీ స్ప్రెడ్ అవుతున్నారు.